ఆల్మోస్ట్ నా క్లాసులో 70 మంది ఉన్నారు. ఇప్పుడు 70 మంది అందరినీ కలిపితే, వాళ్ళ వెల్త్ని కలిపితే 3500 కోట్లు సార్. ప్రతి ఒక్కరి వెల్త్ని కలిపితే 5000 మంది కోట్లు ఉన్నారు. Sanjeev Bajaj, managing director of Bajaj Finserv, నా ప్రీవియస్ బ్యాచ్ అతను. Priya Nair, India youngest women CEO, నా బ్యాచ్ అతను. గుజరాత్లో డైమండ్స్ అమ్మే అతను, కార్లు గిఫ్ట్ ఇస్తాడు దివాళీ, వాళ్ళ కొడుకు నా బ్యాచ్ అతను. Right. Udemy online course founder నా ప్రీవియస్ బ్యాచ్ అతను. World wide respectable, highly intelligent people and also smartest people నా క్లాస్లో ఉన్నారు సార్. సో అందుకే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను. 5000 ఇట్టనే అయిపోతాయి సార్. చూడండి, ఇదే పీడిఎఫ్ కోర్సు కుదిరితే రేపు నేను మళ్ళీ చూపెడతాను. 3-5 వేల మంది కొంటారు 24 గంటల్లో ఫటాఫట్. ఇంత తక్కువ ప్రైజ్లో సార్ చూసుకోమంటున్నాడు, నచ్చితే పుస్తకం తీసుకోమంటున్నాడు, ఆ డిస్కౌంట్ నుంచి నువ్వు పెట్టిన డబ్బులు తీసేస్తానంటున్నాడు, ఏ ఏ టాపిక్లు ఉన్నాయి చెప్తున్నాడు, ఏ ఏ సబ్ టాపిక్లు ఉన్నాయి చెప్తున్నాడు, ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి చెప్తున్నాడు. ఇంకా ఇంతకంటే ఎంత క్లారిటీ కావాలి సార్?